ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో భాగంగా అరకు సమీపంలోని కురిడి గ్రామాన్ని పవన్ కళ్యాణ్ సందర్శించారు. అనంతరం అక్కడి ప్రజలతో మాట్లాడారు. అలాగే అక్కడి అధికారులతో పాటు ఏర్పాటు చేసిన రచ్చబండ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, స్థానిక ఎమ్మెల్యే, కలెక్టర్, ఇతర అధికారులతో పాటు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ తానిచ్చిన మాట ప్రకారం అరకులో అభివృద్ధి చేసి చూపిస్తానని మరోసారి హామీ ఇచ్చారు. అలాగే తన దత్తత గ్రామం కంటే ఎక్కువ పనులు కురిడిలో చేయిస్తున్నానని, ఇలాగే కొనసాగిస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ క్రమంలో అక్కడే ఉన్న పలువురు వాలంటీర్లు తమను తిరిగి విధుల్లోకి తీసుకోవడంపై ప్రశ్నించారు. కాగా వారి ప్రశ్నలపై పవన్ కళ్యాణ్ స్పందిస్తూ ఎన్నికల సమయంలో, ఎన్నికల తర్వాత వాలంటీర్లను కొనసాగిస్తామని హామీ ఇచ్చాం. కానీ గత ప్రభుత్వంలో వాలంటీర్లు ప్రభుత్వానికి సంబంధం లేకుండా పనిచేశారు. వాలంటీర్ వ్యవస్థకు సంబంధించిన ఏ డాక్యుమెంట్, జీవో ప్రభుత్వం దగ్గర లేవని అన్నారు. రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ ఉన్నట్లు అధికారికంగా దాఖలాలే లేవని, ప్రభుత్వ ఉద్యోగమని చెప్పి వాలంటీర్లను గత ప్రభుత్వంలో మభ్యపెట్టారని పవన్ కళ్యాణ్ ఫైర్ అయ్యారు.